నమస్తే, welcome to Raj News. Annamayya జిల్లా తంబళ్లపల్లెలో మైనర్ బాలిక మృతి కలకలం రేపుతోంది. బంధువుల అబ్బాయిని ప్రేమించిన ఆమె అతడితో వెళ్లిపోయింది. మైనారిటీ తీరిన తర్వాత తామే పెళ్లి చేస్తామంటూ కుటుంబీకులు ఇంటికి తీసుకువచ్చారు. ఈ క్రమంలోనే బాలిక అడవిలో చెట్టుకు ఉరివేసుకుని కనిపించింది. మృతదేహాన్ని కుటుంబీకులు గుట్టుగా కాల్చివేశారు. దీంతో పరువు హత్య జరిగి ఉంటుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మైనర్ మృతి కేసును పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లిలో మైనర్ బాలిక మృతి కలకలం రేపుతోంది. బంధువుల అబ్బాయిని ప్రేమించిన ఆమె అతడితో వెళ్లిపోయింది. మైనారిటీ తీరిన తర్వాత తామే పెళ్లి చేస్తామంటూ కుటుంబీకులు ఇంటికి తీసుకువచ్చారు. ఈ క్రమంలోనే బాలిక అడవిలో చెట్టుకు ఉరివేసుకుని కనిపించింది. మృతదేహాన్ని కుటుంబీకులు గుట్టుగా కాల్చివేశారు. దీంతో పరువు హత్య జరిగి ఉంటుందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక మైనర్ మృతి కేసును పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, మైనర్ బాలిక మృతికి సంబంధించి కారణాలు ఏమై ఉంటాయి? ఒకవైపు పరువు హత్య అనే కోణంలో కూడా అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి పోలీసులు ఏమంటున్నారు దీనిపై?
శ్వేత, ఏదైతే అన్నమయ్య జిల్లా తంబలపల్లిలో ఈరోజు ఒక యువతి ఆ హత్య వెనకాల దీని పూర్తిగా సమగ్రమైన విచారణ చేపట్టేటువంటి పోలీసులు పలు రకాలైనటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ యొక్క తంబలపల్లి మండలం గుట్టాల పంచాయతీ ఎగుబోయినపల్లి చెందినటువంటి హర్నాథ్ కుమార్తె శ్వేత అదే గ్రామానికి చెందినటువంటి విష్ణును గత కొద్ది రోజులుగా ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. ఇటీవల కాలంలో ఇంట్లో తెలిసిన తర్వాత ఇరు కుటుంబాలలో కూడా కొద్ది వాదనలు చోటు చేసుకున్నాయి. అయితే వీళ్ళకి వరుసలు కూడా కలిసి రావు అనేటువంటి నేపథ్యంలో ఆ పెద్దలు గతంలో నిరాకరించారు. ఏదైనప్పటికీ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుందాం అనేటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ నిన్న రాత్రి తీసుకున్నట్టయితే ఇదే ఈ యొక్క యువతి శ్వేత తీసుకున్నట్టయితే ఆ మంగళవారం సాయంత్రం పెద్ద మండలం సంబంధించినటువంటి బండ్రావుపల్లి వద్ద ఆ ఒక గుట్ట దగ్గర పలానా చెట్టుకు చున్ని వేసుకు వేసుకుంది. అయితే తల్లిదండ్రులు మృతదేహాన్ని కొంత దూరం తీసుకెళ్లి గుట్టు చెట్టు కాకుండా కాల్చివేయడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడే తంబళ్లపల్లి పోలీసులు కూడా గ్రామానికి చేరుకుని విచారణ కొనసాగిస్తున్నారు. అయితే చెట్టుకు ఉరేసుకున్నటువంటి ఆ ఈ యొక్క యువతిని తల్లిదండ్రులే అక్కడ ఒక గుట్టు చప్పుడు కాకుండా ఆ మారుమూల ప్రాంతంలో తీసుకెళ్లి దహనం చేయడం వెనక కారణాలన్నీ కూడా వెలుగు తీస్తున్నారు. ఒక పక్క తీసుకుంటే పరువు హత్యగా కూడా దీన్ని భావించవచ్చు. పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ కొనసాగిస్తున్నారు. మరి కొన్ని ఈ రోజు సాయంత్రానికి ఈ యొక్క అసలు దీని యొక్క హత్యకు గల కారణాలకు, ఈ యొక్క మృతికి గల కారణాలు తెలియనుండొచ్చు. చేత.
Right, thank you Sudheer.